హాయ్ గాయ్స్, ఇగో ఇది నేనే తీసుకుంటున్నా కుండ అన్నం వండుకోవడానికి. అప్పుడు మనోళ్ళు పురాతనంలో వెనకటికి వండుతునే అటికెలు అంబలి, అన్నం, కూర అట్లా చేద్దామని నాకు అనిపించింది. కొన్ని వీడియోలు చూస్తుంటే చెప్తున్నారు కదా, అల్యూమినియం పాత్రల్లో వండకూడదు, కీళ్ళ నొప్పులు వస్తాయి, కాళ్ళ నొప్పులు వస్తాయి, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఎలాగో నాకు ఒకటి కొనే అవసరం ఉంది, ఇంక ఎలాగో ఆ గిన్నెలు ఎందుకు కొనాలి, ఇది కొంటే అయిపోతుంది కదా అని కొంటున్నా. ఆరోగ్యం బాగుంటుందా, బాగుండాలని. మీరు కూడా ప్రతి ఒక్కరు డబ్బులు పోయినా సరే డబ్బుల గురించి ఆలోచించకండి. మీరు ఎంత సంపాదించినా ఆరోగ్యం కోసమే కాబట్టి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మీరు కూడా ప్రతి ఒక్కరు ఇలాంటివి తీసుకొని తినాలి, ఇల్లులో వండుకోవాలి, అందరు ఆరోగ్యంగా ఉండాలని. ఎందుకంటే మీరు ఎంత సంపాదించినా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళారనుకో మొత్తం పోతాయి. అదేదో కొంచెం మంచి మంచివి ఫుడ్ మంచి మంచివి తీసుకొని అందరు హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. వాటర్ కూడా ప్లాస్టిక్ దాంట్లో తాగితే క్యాన్సర్ వస్తుంది అది ఇది అంటారు. అవసరమైతే సమ్మర్ హాలిడేస్ వరకన్నా కనీసం కుండల్లో తీసుకొని పెట్టుకుంటే వాటర్ కూల్ అవుతాయి. నేను ఇది తీసుకెళ్ళినా, అన్నం వండేవాడు తీసుకెళ్ళి డైరెక్ట్ అన్నం పెట్టి పొయ్యి మీద గట్టిగా అయితే పగిలిపోతాయంట. తీసుకెళ్ళి నైట్ అంతా వాటర్ పోసి పెట్టమన్నాడు. వాటర్ పోసి పెట్టిన తర్వాత మార్నింగ్ చిన్నగా సిమ్లో పెట్టి వండు అని చెప్పిండు. వండినా, బాగుంది. Thank you.